ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రిలారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీకు ఆవగింజంత విశ్వాసముండిన ఎడల ఈ కొండను చూసి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే విశ్వాస పరిమాణాన్ని భూమి మీద ఉన్న విత్తనములన్నిటికంటే అతి చిన్నదైన ఆవగింజతో పోల్చాడు యేసు ప్రభు. ప్రియులారా, మన విశ్వాసముతో కొండలను బండలను పిండి చేయాల్సిన అవసరము మనకు రాకపోవచ్చు. కానీ మన అనుదిన జీవితంలో దేవుని మీద ఆధారపడాల్సి వచ్చినప్పుడు మన విశ్వాస పరిమాణము కొలవబడుతుంది. మనకి ఏ కష్టము రానంత వరకు మన విశ్వాసం మనకి చాలా గొప్పగా కనబడుతుంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం చిక్కుల్లో ఉండి దేవుని మీద ఆధారపడాల్సి వచ్చినప్పుడు తెలుస్తుంది మనం విశ్వాసులమో అల్ప విశ్వాసులమో. క్రమము తప్పకుండా సంగమునకు వెళ్ళి దేవుణ్ణి ఆరాధించే వాళ్లను మనము విశ్వాసులు అని పిలుస్తుంటాము కదా. ప్రిలారా, చర్చికి వెళ్ళి రెండు మూడు గంటలు కూర్చోగానే విశ్వాసులయ్యే పనైతే మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా అని యేసు ప్రభు ఎందుకు అనుమానము వ్యక్తము చేశాడు? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి హృదయపూర్వకంగా విశ్వసించడమనే ప్రక్రియ చాలా కష్టతరమైనది. కాబట్టి ఆవగింజంత విశ్వాసముంటే మీకు అసాధ్యమైనదేదీ ఉండదని యేసు ప్రభు చెప్పినప్పుడు మరి సంఘాలకు వచ్చే విశ్వాసులనబడేవారు ఎన్ని గొప్ప కార్యాలు చేయాలో కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, భక్తి వేరు, విశ్వాసము వేరు. దేవుని కోసం ప్రాణాలు ఇవ్వడానికి సైతం వెనకాడని వారే నిజమైన విశ్వాసులు. అంతటి ధైర్యము తెగింపు రావాలంటే వాక్యము వినడమే కాదు, ఆ వాక్య ప్రకారము జీవించాలి. అప్పుడే మన విశ్వాసము దేవునికి కనబడుతుంది. అట్టి రీతిగా మన విశ్వాస జీవితాన్ని బలపరుచుకోవడానికి అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి ఈ క్షణము వరకు సజీవులనుగా ఉంచినందుకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, రాత్రికాల సమయంలో ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయా కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను మీ కృపగల రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను స్వస్థపరచమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండి బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డలకు సంతోషము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల గురించి ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రత్యేకంగా బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరిచి ప్రేమ, శాంతి, సమాధానములు ఆయా కుటుంబాల్లో కలిగి ఉండులాగున కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.